హలో! ఈరోజు మనం ఒక డాగ్ కథ చెప్పుకుందాం. కుక్క. కుక్కలంటే చాలా మందికి ఇష్టం కదా! ఓకే. ఒకరోజు ఒక కుక్క ఉంటుంది. ఆ కుక్కకి సిక్స్ పప్పీస్ పుడతాయి. ఆ పప్పీస్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా! చూడండి. ఆ పప్పీస్ అన్నీ చక్కగా ఆడుకుంటూ, పాడుకుంటూ, ఎగురుకుంటూ, గెంతుకుంటూ ఒకే దగ్గర పడుకుంటాయి, ఒకే దగ్గర కొట్టుకుంటాయి. అలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటాయి. ఒకరోజు ఆ డాగ్ ఉంటుంది కదా, మదర్ డాగ్. ఆ మదర్ డాగ్ ఒక వెల్ దగ్గరికి తీసుకెళ్తుంది ఆ పప్పీస్ అన్నిటిని. చూపిస్తుంది, ఏ పిల్లలు, మీరెప్పుడు ఈ వెల్ దగ్గరికి రాకూడదు. ఒకవేళ వచ్చినా ఈ వెల్ వైపు చూడకూడదు. ఇది చాలా డేంజర్, ఓకేనా అని చెప్తుంది. చెప్పి వెళ్తుందా. కొన్ని రోజులు పోయాక ఒక నాటి పప్పీ ఉంటుంది. ఆ నాటి పప్పీ ఎందుకు అమ్మాయి దీని దగ్గరికి వెళ్ళొద్దంది అని చెప్పి వెల్లోకి చూసేసి అరే సర్ప్రైజ్ అయిపోతుంది. ఎందుకు సర్ప్రైజ్ అవుతుందో తెలుసా? ఆ వెల్లో ఇంకొక డాగ్ కనిపిస్తుంది దానికి. చూసి అరే అమ్మ ఎందుకైనా రావద్దన్నది వెల్ దగ్గరికి అని చెప్పి, ఏయ్ నువ్వెవరు అని చెప్పి దాంతో బాగా పోట్లాడుతుంది. పోట్లాడి పోట్లాడి ఇంకా దీనికి ఇలా లాభం లేదు అని చెప్పి వెల్లోకి గెంతేస్తుంది. గెంతేస్తే దానికి అసలే స్విమ్మింగ్ రాదు. ఇంకో మిగతా హెల్ప్ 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 అని చాలా అరుస్తుంది. మిగతా పప్పీస్ కూడా వస్తాయి. వా అవి కూడా హెల్ప్ హెల్ప్ అని అడుగుతాయి కానీ హెల్ప్ చేయవు, ఎందుకంటే వాటికి కూడా స్విమ్మింగ్ రాదు. ఓకే అని చెప్పి అలాగ వెయిట్ చేస్తారు. వెయిట్ చేస్తే ఒక మనిషి అటువైపు నుంచే వెళ్తారు. ఈ డాగ్స్ అరవడం చూసి ఆ మనిషి ఏమైందని చూస్తే డాగ్ పడిపోతుంది. డాగ్ని ఇగో ఇలాగ రెస్క్యూ చేస్తారు. రెస్క్యూ చేస్తే డాగ్ బయటకు వస్తుంది. అప్పుడు డాగ్ని సేవ్ చేస్తారు. చూసారా, అమ్మ మాట వినలేదు పిల్లలు, అందుకే అవి పడిపోయి. అందుకే పిల్లలు మీరు సంపుల దగ్గరికి, బావుల దగ్గరికి, వాటర్ దగ్గరికి వెళ్ళి వాటిలో చూసి గెంతకండి, ఓకేనా? ఓకే మరి బాయ్. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి చెప్పుకుందాం. Bye bye.